సంగెం మండల కేంద్రంలోని రైతు వేదికలో సంగెం మరియు పదిహేడవ డివిజన్ కి చెందిన అర్హులైన యాభై నాలుగు మంది లబ్ధిదారులకు శుక్రవారం రోజు పదహారు లక్షల ఐదు వందల రూపాయల విలువ గల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్లను పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దొంగ దీక్షతో ఉద్వేగాలను రెచ్చగొట్టి యువతను బలిదానాల వైపు నడిపించిన కేసీఆర్ ఆత్మ బలిదానాలు చేసిన బిడ్డలకు కనీస గుర్తింపు లేకుండా పోయిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు, ముఖ్య నాయకులు, మండల అధికారులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
శ్రీమతి గీతారాణి, వెలుగురు స్టేషన్. తదుపరి Shrimati Kalyani wife of Anil Gavichandra, wife of Shrimati R Mounika భర్త మధు కుమార్, కాపుల గణపతి, ఆట్రపల్లి గ్రామం నుంచి.
ఫోన్ ట్యాపింగ్లో చంద్రశేఖరరావు కేటీఆర్ భాగస్వామ్యం లేదు అనుకుంటే, ఇవాళ ప్రభాకర్ రావు గారు అమెరికాలో గ్రీన్ కార్డు దొంగతనంగా, అంటే ఇక్కడ రిజల్ట్ వచ్చిన మరుక్షణమే వెళ్ళిపోయి అక్కడ గ్రీన్ కార్డు తీసుకొని తప్పించుకుంటుండు అని అంటే, ప్రభాకర్ రావు ఇటు బయటికి వస్తే మొత్తం వాస్తవాలు బయటికి వస్తాయని చెప్పి ఒక ప్లాన్డ్గా ఇది చేసిన మాట వాస్తవం అవునా కదా మీరు ఆలోచించండి. పరులు అయితే ప్రభాకర్ రావు ఎందుకు వస్తలేడు వీడికి? ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసిన వ్యక్తి, అంటే పోలీస్ వ్యవస్థ అన్నా చట్టం అన్నా గౌరవం లేకపోవడమే కాకుండా ఏ రాజ్యం నేను అడుగుతున్నా. అలాంటి వ్యక్తులు ఇవాళ దీక్ష దివసం చేసుకునే నైతిక హక్కు ఎక్కడిది మీకు అని అడుగుతున్నాను. ఇవాళ అదే కాకుండా ఇవాళ మనం చూస్తే ధరణి పేరు మీద పెట్టుకొని హక్కుదారుల భూములను, పట్టా భూములను కూడా ధరణిలో రాకుండా చేసి హైదరాబాద్ చుట్టుపక్కల వందల ఎకరాలు, వేల ఎకరాలు ఆయన కుటుంబ సభ్యులు దోసుకు తిన్నారు. అందుగురించి ఆ దీక్ష దివసాన్ని మీరు చేసేది. నీ బిడ్డ లిక్కర్ స్కామ్లో లిక్కర్ స్కామ్లో జైలుకు పోతే బీజేపీ నాయకత్వాన్ని బతిలాడి బామాలి వాళ్ళ కాళ్ళు మొక్కుకొని వాళ్ళ బెయిల్ తీసుకొచ్చుకొని బయటికి వచ్చినందుకు మీరు దీక్ష దివస్ మీరు చేసేది. మున్సిపల్ మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండి ఎన్ని బైనామీ ప్రాపర్టీస్ సంపాదించిండో అది తెలియదా? ఇవాళ ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. బయటకు వస్తుంటే మళ్ళీ ఎంత నీతివంతులాగా మాట్లాడుతున్నారు.
చట్టం తన తన పని తాను చేస్తుంది అనేది పూర్తి సంపూర్ణంగా నమ్మే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఇవన్నీ ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి, ఏదో రోజు జైలుకు పోయే పరిస్థితి వస్తుందని చెప్పి మేమేదో బడుగు బలహీన వర్గాల గురించి, ఎస్సీ ఎస్టీల గురించి మేము జైలుకు పోవడానికైనా సిద్ధమే, జైల్లో యోగా చేస్తా, వచ్చి పాదయాత్ర చేస్తా అని చెప్పి మాట్లాడుతున్నాను. అందరూ అంటే ఒక మోసపూరితమైన మాటలతోటి తను చేసిన తప్పు నుండి తప్పించుకొని అదొక రకమైన సెంటిమెంట్. మళ్ళా నేను బడుగు బలహీన వర్గాల గురించి జైలుకు పోతా అని చెప్పి మాట్లాడడం అంటే ఇటువంటి మోసపూరితమైన మాటలతోటి తన తప్పు నుండి ప్రయత్నం తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నందుగా ఈ దీక్ష దివస్ అని చెప్పి నేను అడుగుతున్నా. నష్టము ఈ రాష్ట్రానికి చేసింది. నేను అడుగుతున్నా, మీరు దీక్ష దివస్ ఎందుకు చేస్తున్నారు? రెండు పడకల ఇండ్లు ఇస్తానని చెప్పి, తర్వాత ఐదు లక్షలు ఇస్తానని చెప్పి, ఎన్నికల ముందు ముచ్చాడు మూడు లక్షలు ఇస్తానని చెప్పి ప్రజల్ని మోసం చేసినందుకు మీరు దీక్ష దివస్ చేసేది. రైతుల రుణమాఫీ పెట్టే టైం చేస్తామని చెప్పి మీరు చేసిన రుణమాఫీ వడ్డీలకు కూడా సరిపోలేదు, అందునుంచా మీరు దీక్ష దివస్ చేసేది అని చెప్పి నేను అడుగుతున్నా. నిరుద్యోగ యువకుల యొక్క కృషితోటి వచ్చిన తెలంగాణలో చేసి పేపర్లను అమ్ముకొని నిరుద్యోగ యువకుల జీవితాలతోటి ఆడుకున్నందుగా మీరు దీక్ష దివస్ చేసేది అని చెప్పి అడుగుతున్నా. మరి అదే కాకుండా మనం చూస్తున్నాం, రైతులను కూడా నిలువెల్లా మోసం చేసిండ్రు మీరు. రైతు రుణమాఫీ సక్రమంగా చేయలేదు, వడ్డీకి సరిపోలేదు. రెండు వేల పదిహేడు ఏప్రిల్ పద్నాలుగో తారీఖున ప్రగతి భవన్ సాక్షిగా రెండు వేల పద్దెనిమిది మార్చి నుండి టోటల్గా ఉచిత ఎరువులు ఇస్తాము, ఒక రూపాయి కూడా భారం లేకుండా వంద వంద శాతమే ప్రభుత్వం భరిస్తుంది అని చెప్పి మరి ఎగనామం పెట్టి మోసం చేసినందుకు మీరు దీక్ష దివస్ చేసేది అని చెప్పి నేను అడుగుతున్నాను. మొదలు వీటికి జవాబు చెప్పండి. మీరు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి మాట్లాడిండ్రు, మీరు నిరుద్యోగ భృతి ఇవ్వనందుగా మీరు ఈ దీక్ష దివస్ చేస్తున్నారు. మహిళలకు అభయహస్తం చెప్పి అని చెప్పి మహిళల్ని మా దగ్గర డబ్బులు వసూలు చేసి కూడా మహిళల్ని మోసం చేశారు. పౌలా వడ్డీ అని చెప్పి పౌలా వడ్డీ ఇవ్వకుండా మోసం చేశారు. మీరు మోసం చేయండి ఏ సెక్టార్ అని చెప్పి నేను అడుగుతున్నా. ఆడబిడ్డలను మోసం చేసిండ్రు, నిరుద్యోగ యువకులను మోసం చేసిండ్రు, యువకులను మోసం చేసిండ్రు, రైతులను మోసం చేసిండ్రు, కుల వృత్తులను మోసం చేసుకున్న వాళ్ళని కూడా మోసం చేసిండ్రు. అదేవిధంగా ఈ రాష్ట్ర వనరులను ఇవాళ నేను అడుగుతున్న మహారాష్ట్రతోటి మహా దొంగ ఒప్పందం చేసుకొని మహా ఒప్పందం అని చెప్పి రైతులను ఈ తెలంగాణ ప్రజలను మోసం చేసినందుకు మీరు చేసే ఈ దొంగ దీక్ష అని చెప్పి నేను అడుగుతున్నాను. మోసపూరితమైన వ్యక్తివి. అసలు వాస్తవంగా ఇదే అరబ్ కంట్రీస్ అయితే చాలా సందర్భాల్లో చెప్పాను. కానీ ఎవరికైనా వ్యక్తిగతమైన లబ్ధి చేకూరినప్పుడు మన రూపాయి ఖర్చు పెట్టి మనం వాళ్ళకి సహాయం చేయాలి, కానీ వాళ్ళ వ్యక్తిగత లబ్ధి నుండి మనం ఎలాంటిది ఆశించవలసిన అవసరం లేదని కూడా మీకు చాలా స్పష్టంగా చెప్పా. ఇప్పటి వరకు కూడా ఆ విధంగా చేస్తున్నారు మీరు అందరూ. నేనేం దాన్ని మిమ్మల్ని తప్పు పట్టడం లేదు, మంచిగానే చేస్తున్నారు. ఎక్కడన్నా ఒక్కరిద్దరు తప్పు చేస్తే అది మన అందరికీ వస్తుంది కనుక అలాంటిది ఏమన్నా ఉంటే మాత్రము మీరు నాయకత్వం వెంటనే దాన్ని నివారించవలసిన అవసరం ఉంది. అసలు ఏమన్నా ఉంటే నా దృష్టికి తీసుకురావాలనేదే రిక్వెస్ట్. ఏదో కాంప్లైంట్స్ వచ్చినా ఎవరో చేసిండని అనడం లేదు, కానీ బట్ ఎక్కడ ఎవరన్నా పొరపాటుగా చేసినా కూడా మీరు ఇమ్మీడియట్లీ మళ్ళీ వాళ్ళ వాళ్ళకి ఇప్పేయడమే కాకుండా ఇంకోసారి అసలు తప్పు జరగకుండా చూసుకోండి. మీకు ఇబ్బంది అనిపిస్తే నా దృష్టికి తీసుకొని నేను తప్పకుండా సరి అయిన కార్యక్రమం చర్యలు కూడా తీసుకుంటానని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు.